Welcome back to our channel. చూడండి ఇలా అయింది కదా. ఇలా అయిన తర్వాత మళ్ళీ ఇంకా పాకం అయితే వేస్తున్నానండి. అర్థం ఉంది కదా, మొత్తం అయితే వేస్తున్నాను చూడండి. బాగా ఇది ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉడకాలి, ఈ పాకం అంతా ఇంకిపోయే వరకు.
తర అబ్జర్వ్ చేసుకుంటుంది అది.
చూడండి మనకు ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే కొంచెం ఫుడ్ కలర్ అయితే వేస్తున్నానండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకుంటే లేదు. ఫుడ్ కలర్ కూడా వేసి బాగా కలుపుకోవాలి, ఎందుకంటే కలర్ఫుల్ కోసం అయితే వేసుకున్నానండి నేను. ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారనేసి కొద్దిగా అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఇంకా చివరిగా ఇంకా నెయ్యి వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటానండి.
ఏమిటి పాల ప్యాకెట్ చేసుకుని నిలబడిన? పాల పొడే, పాల ప్యాకెట్.
తీసేసిన పాలపొడి,
ఉమ్. ఏం చేస్తున్నావు
పాలపొడితో ఒకటి స్వీట్ అయితే చేస్తా,
పాల పొడితో?
బాగుంటుంది.
ఉమ్.
పాలపొడి ఒకటే కాదు, మెయిన్ ఇది ఉండాల,
పాల పొడి ఉండాలి దాంట్లోకి కాంబినేషన్.
మెయిన్ దీంతో అయితే స్వీట్ చేస్తా, హల్వా.
హల్వా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ వీడియో చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఇంకా హెల్దీగా హల్వా అయితే చేస్తున్నానండి పాలపిండితో,
పాల పిండి కాదు, పాల పొడి.
పాల పౌడర్ పాల పౌడర్ పాల పౌడర్తో.
పాల పొడి. ఆ, అది
ఇంకా ఇక్కడ చూడండి పెన్నం అయితే పెట్టుకున్నాను. కడాయి అయితే ఒక కప్పు బాలామృతం పౌడర్కి అయితే ఒక కప్పు చక్కెర అండి.
బాలామృతం పాల పొడి కాంబినేషన్లో హల్వా.
హల్వా చేస్తున్నా.
ఆ, అది ఇప్పుడు క్లారిటీ అది అనమాట.
క్లారిటీ వచ్చిందా నీకు?
అది ఆ,
నీకు వస్తే ఇంకా మన సబ్స్క్రైబ్స్కి యూట్యూబ్ అందరికి వచ్చినట్లే. ఇంకా కప్పు చక్కెరకి కప్పున్నర వాటర్ అయితే కావాలి. ఇప్పుడు కప్పు పోసుకున్నా కదా, ఇంకా హాఫ్ కప్పు అయితే పోసుకుంటున్నా. చూడండి కప్పున్నర వాటర్. మనకు పాకం ఏం అవసరం లేదు, ఇది
మామూలుగా షుగర్ కరిగితే అయిపోయినా.
కరిగితే చాలు.
ఉమ్,
షుగర్ మనకి గులాబ్ జామ్ పాకం ఎలా కరుగుతుందో అలా ఒక ఐదు నిమిషాలు బాగా మరిగించుకుంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, అంతవరకు ఉంటే చాలు.
ఉమ్, అవునులే. ఆ,
చూడండి మనకు చక్కెర అనేది బాగా కరిగిపోయింది, కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయింది చూడండి, గోల్డెన్ రంగులోకి అయితే వచ్చింది. ఇంకా ఇదైతే పక్కన పెట్టేసుకుందామండి. ఫస్ట్ మెయిన్గా పాకం రెడీ చేసుకోవాలి ఫస్ట్ మనము. ఇప్పుడైతే ఇంకా హల్వా చేయడానికి అయితే కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి ఒక పావు కప్పు దాకా ఆయిల్ అయితే వేస్తున్నాను.
ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇందులోకి మనము ముందుగా తీసుకున్న బాలామృతం పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. ఒక కప్ అయితే వేసుకున్నా. ఇక్కడ పాల పౌడర్ అయితే వేస్తున్నానండి. ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను నేను.
పది రూపాయల ప్యాకెట్ అమూల్ ఏదైనా తీసుకోవచ్చు.
ఏదైనా తీసుకోవచ్చు పాల పౌడర్. ఇంకా ఇవి రెండు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా కొంచెం అప్పుడే స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
అంటే ఇది కలర్ చేంజ్ చేయాలా కొద్దిగా?
కొంచెం కొంచెం గోధుమ రంగులో వస్తే అందులోకి మనం పాలు పోసుకోవాలి. ఒక కప్పు పాలు అయితే పడతాయి. మనకు స్మెల్ అయితే బాగా వస్తుందండి. కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది. ఇంకా ఇప్పుడు ఇందులోకి పాలు అయితే పోసుకుంటున్నానండి. ఒక కప్పు పాలు అయితే పోసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూడండి, మనం ఏ కప్పుతో తీసుకుంటే ఆ కప్పుతోనే అన్నీ తీసుకోవాలి. కప్పు చక్కెర, కప్పు బాలామృతం, కప్పు పాలు. ఇలా మనం కలుపుతూ ఉండాలండి ఒక రెండు నిమిషాలు. ఇక్కడ మనకు ఇది కొంచెం పొడి పొడిలాడుతూ ఉండాలండి. అప్పుడైతే మనం షుగర్ సిరప్ అయితే వేసుకుందామండి. ఇక్కడ చూడు, అప్పుడే పొడి పొడి అవుతుంది కొద్దిగా. ఇంకొక రెండు నిమిషాలు అలాగే ఫ్రై చేస్తే ఇంకా అప్పుడు పాకం అయితే వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూడండి, మనకు పొడి పొడి అయితే అయింది కదా. ఇప్పుడు చక్కెర పాకం అయితే వేసుకుందామండి. మొత్తం వేసుకోకూడదు ఒకటేసారి. ఇప్పుడు ఫస్ట్ ఒక హాఫ్ వరకు అయితే వేస్తున్నాను. కొద్దిగా కొద్దిగా వేస్తూ కలుపుకోవాలండి. ఒక రెండు సార్లు బాగా కలుపుకోవాలి పాకం వేసుకున్న తర్వాత. ఇంకా బాలామృతం తిన్నారనేసి పిల్లలకి ఏదో ఒకటి వెరైటీగా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. చూడు, ఇలా ఉండలు లేకుండా కలుపుకో. చూడండి, ఇలా అయింది కదా. ఇలా అయిన తర్వాత మళ్ళీ ఇంకా పాకం అయితే వేస్తున్నానండి. అర్థం ఉంది కదా, మొత్తం అయితే వేస్తున్నాను చూడండి. బాగా ఇది ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉడకాలి ఈ పాకం అంతా ఇంకిపోయే వరకు.
తర్వాత అబ్జర్వ్ చేసుకుంటుంది అది
ఇది బాలామృతం కదా, తొందరగా మనకి పీల్చేస్తుంది పాకం మనకి.
తొందరగా పీల్చేస్తా అంత.
చూడండి, హల్వాలాగా వచ్చే వరకు అయితే మనం ఉడికించుకోవాలి. హల్వా కొంచెం జారుగానే ఉంటుంది కదా, జారుగా కొంచెము ఉంటుంది కాబట్టి అంతవరకు కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూనే ఉండాల, లేదంటే ఉంట కడుతుంది హల్వా కదా.
కలుపుతూనే ఉండాలేమో కదా, లేదంటే మాడిపోతుంది. ఉంట కట్టేది మాడిపోయేది.
ఎక్కడైనా ఉంట కట్టిందంటే మళ్ళీ ఇబ్బంది. చూడండి, మనకు ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే కొంచెం ఫుడ్ కలర్ అయితే వేస్తున్నానండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేకుంటే లేదు. ఫుడ్ కలర్ కూడా వేసి బాగా కలుపుకోవాలి, ఎందుకంటే కలర్ఫుల్ కోసం అయితే వేసుకున్నానండి నేను. ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారనేసి కొద్దిగా అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఇంకా చివరిగా ఇంకా నెయ్యి వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటానండి. చూడండి, మనకు కడాయికి అయితే సపరేట్ అయింది కదా. ఇంకా ఈ హల్వా అనేది ఒక ప్లేట్లకు కానీ మనకు ఏ బౌల్ ఉంటే ఆ బౌల్కి అయితే వేసుకోండి. నెయ్యి అయితే అప్లై చేసుకొని వేసుకోవాలండి. నేను ఇక్కడ పీసెస్ టైప్ అయితే కట్ చేసుకుంటున్నానండి హల్వా. మనకు బయట షాప్స్లో ఎలా దొరుకుతాయి పీసెస్ అలా అయితే కట్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇలానే తినేయాలంటే ఇలానే తినేయచ్చు. ఇంకంతా ఒక లెవెల్ అయితే అనుకుందామండి. ఇది ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వాలి. బాగా చల్లారిన తర్వాత అయితే బాగా పీసెస్గా వస్తాయి మనకు. చూడండి, ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేశాను స్పూన్తోన. ఇంకా ఇది ఇలానే వదిలేసేయాలండి ఒక గంట పాటు. మనకు
అంతా సెట్ అవుతుంది అనమాట, బాగా గట్టిగా అయిపోతుంది.
గట్టిగా అవుతుంది మనకు. ఈ బౌల్లోకి అలానే వేయకూడదు, కొంచెం నెయ్యి అంటించుకొని వేయాలండి. చూడండి, ఒక గంట తర్వాత అయితే చూపిస్తున్నాను మీకు. ఇలా మనకు కొద్దిగా బాగా సెట్ అయిందనమాట, ఆరిపోయింది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి.
చూడండి ఎంత నీట్గా ఊడొచ్చిందో మనకు. చూడండి, ఇంకా మనము పీసెస్ అయితే కట్ చేసుకుందామండి. ఒక గంట పాటు అలానే వదిలేస్తే బాగా సెట్ అవుతుంది అనమాట మనకు. చూడండి, కట్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఇదైతే తీసి చూపిస్తున్నానండి మీకు. చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది. చూడండి హల్వా చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసి ఎలా ఉందో చెప్తాను. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నానండి. సూపర్ ఉంది హల్వా టేస్ట్. సేమ్ మార్కెట్లో ఎలా కొంటాం మనం ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది.
హెల్త్ది ఇంకా బాలామృతము పోషకాలు ఎక్కువ ఉంటాయి కదా పిల్లలకి, మంచి పోషకాలు ఉంటాయి దాంట్లో.
బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు ముసలి అయినా కూడా బాగా తింటారండి.
పళ్ళు లేని ముసలి ముసలి వాళ్ళకు కూడా కరిగిపోతుంది.
నో నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. బాగుంది టేస్ట్ అయితే. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.